హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా ఈరోజు అయితే తొలి ఏకాదశి కాబట్టి హెల్త్ బాగోపోయినా కొంచెం జస్ట్ దీపారాధన అయితే చేసి వేలాపిండి అయితే నోట్లో పెట్టుకున్నాను అనమాట, ప్రసాదం లాగా. దానికి మనకి ఉగాది పండగకి ఉగాది పచ్చడి ఎంత కంపల్సరీనో తొలి ఏకాదశికి ఈ పేలాల పిండి నోట్లో పెట్టుకో వేసుకోవటం కూడా ప్రసాదం లాగా అంత సాంప్రదాయం. సో అదైతే నేను ప్రిపేర్ చేసి ఇంట్లోనే దేవుడి దగ్గర అయితే నైవేద్యంలో పెట్టాను. సరే ఒక ఫైవ్ మినిట్స్ గుడికి వెళ్ళి అయితే దండం పెట్టుకుందాం, లేదు స్కూల్ దగ్గరే కదా అని పక్కన వినాయకుడు గుడి ఉంటే అవైలబుల్. యాక్చువల్గా ఏకాదశి రోజు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తారు, బట్ నేను నియర్ బై టెంపుల్ ఏదో ఒకటిలే అని చెప్పేసి వినాయకుడి గుడి దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. అక్కడ గుడి దగ్గర అయితే ఎవ్వరూ లేరు అసలు, మనుషులు అయితే ఎవరైనా ఒకళ్ళు అలా వచ్చి అయితే వెళ్ళిపోతున్నారు. ఇది చాలాసార్లు నేను మీకు చూపించాను ఈ టెంపుల్ని. స్కూల్కి దగ్గరగా ఉండటం వల్ల అప్పుడప్పుడు వెళ్తూ ఉంటా. కానీ స్కూల్కి వెళ్ళే పిల్లలు, చదువుకునే పిల్లలు మాత్రం తొలి ఏకాదశి అని చెప్పి ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు కలిసి వచ్చి అయితే శివుడికి అక్కడ అభిషేకం చేస్తూ అయితే వాళ్ళు దండం పెట్టుకుంటూ ఉన్నారు. నాకైతే ఆ ఏజ్ పిల్లలు అంత చక్కగా ముచ్చటగా వచ్చి అవన్నీ చేయటం నాకు చాలా మంచిగా అనిపించింది చూడటానికి. సో మంచిని ఎక్కడున్నా తీసుకోవాలి కదా. సో వాళ్ళనైతే చిన్న క్లిప్ తీస్తూ ఉన్నా, వాళ్ళు పైపించి మంత్రాలు కూడా చదువుతూ చేస్తున్నారు. నిజంగా వాటిలో నాకు ఒక్కటి కూడా రాదు. ఆ పిల్లల్ని చూసి చాలా ముచ్చట అనిపించింది నాకైతే. ఇంకా నేనైతే వాళ్ళని చూస్తూ వీడియో తీస్తున్నాను. మంచిగా చేయండి పూజ, మంచిగా చదువుకోవాలని అని అంటూ నవ్వుతున్నాను అనమాట. వాళ్ళు ఇంకా సిగ్గుపడుతూ నా ఇంకా చూస్తూ నవ్వి ఇంకొకళ్ళు వన్ బై వన్ దండం పెట్టేసుకుని అయితే బయటికి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను కూడా వన్ మినిట్ దండం పెట్టేసుకుని లోపలికి వెళ్ళి దర్శనం కూడా చేసుకున్నాను. అక్కడ ఆవిడైతే పిల్లలకి ఏదో భగవద్గీత లాంటివి అయితే నేర్పిస్తూ ఉన్నారు. ఇంకా అక్కడి నుంచి నేనైతే ఇంకా బయటకైతే వచ్చేసాను అనమాట. ఇది పర్సనల్ బ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటున్నాను. Please watch it. Thank you. Subscribe.